శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా విష్ణూపాసనము అనేటువంటి అంశంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్యశాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, Master గారు నాతో ఒకసారి తన గురజాల ప్రయాణములను గూర్చి ప్రస్తావింపసాగిరి. వారొకసారి చిన్న వయస్సున మా ఊరగు గురజాల వచ్చుట తటస్థించినదట. Master రండి చిన్నప్పుడు ఒకసారి గురజాల వచ్చారటండి. గురజాలంటే పున్నయ్యశాస్త్రి గారి సొంత ఊరు. ఆ ఊరు వచ్చారట. ఆ ఊరు వచ్చిన విషయం పున్నయ్యశాస్త్రి గారితో ఒకసారి తెలియజేశారటండి. సంభాషణ సాగిన విధమును ఇట ఉటంకింతును. Master గారు అన్నారట, ఏమోయ్ పున్నయ్య, ఇప్పటికి మీ ఊరిలో తేళ్లు, మండ్రగబ్బలు, జర్రులు, పాములు నడిరోడ్డు పైననే స్వేచ్ఛగా తిరుగుచున్నవా అని Master అడిగారండి. పున్నయ్య శాస్త్రి గారు దానికి సమాధానం చెప్తూ ఉన్నారు. 1958లో కరెంటు వచ్చిందండి మా ఊరికి. అప్పటి నుండి తేళ్లు, పాములు, మండ్రగబ్బలు స్వేచ్ఛగా తిరుగుట తగ్గినది. అతఃపూర్వము మీరన్నట్లుగానే ఉండేది. ప్రస్తుతము కూడా ఇంకను దారిలో అప్పుడప్పుడు ఇవి కనపడుచున్నవి. మా ఇంటిలో నా చిన్నప్పుడు చాలా ఎక్కువ కనపడేటివి. అయినను నా అనుమానము మా ఊరి సంగతి మీకెట్లు తెలియును? అప్పుడు Master చెప్తూ ఉన్నారండి. Master చిన్నప్పుడు గురజాల వెళ్ళటం జరిగింది. గురజాలలో మాస్టారి మేనత్త గారి భర్త గారు గొట్టుముక్కల రమాకాంతాచార్యుల వారు తహసీల్దారుగా పనిచేసేవాళ్ళటండి. అప్పుడు వాళ్ళ మావయ్య గారింటికి వెళ్ళారు మాస్టారు. అప్పుడు జరిగిన ఒకానొక సన్నివేశం చెప్తూ ఉన్నారండి. ఇది మనకి చాలా ఒక చక్కటి కథలాగా ఉంటుంది, చక్కటి సందేశము ఉంటుందండి. ఈ కథని మనం జాగ్రత్తగా విందాం. Master గారే పలుకుల్లోనే విందాం. Master గారే చెప్తూ ఉన్నారు, నా చిన్నప్పుడు ఒకసారి మీ ఊరు వచ్చి తినోయి. గురజాల తహసీల్దారుగా మా మావయ్య ఒకానొక పని చేసేవారు. ఆయన పేరు శ్రీ గొట్టిముక్కల రమాకాంతాచార్యుల వారు. ఆయన మా మేనత్తగా భర్తగారు.
ఆయన నుదుటిపై నామము ధరించేవారు. వారి వద్దకు ఒకసారి వచ్చాను. అప్పుడు మీ ఊరు చూసుట జరిగినది. ఆయన వద్ద 2-3 రోజులున్నాను. ఒకరోజు వారు కారంపూడి ప్రాంతసీమలో శిస్తు వసూలికై బయలుదేరారు. శిస్తు వసూలు అంటే మనం జమాబందీ అంటామండి. మనం ఆ పదాల్లో జమాబందీ అంటాం. కారంపూడి నుండి నడకయే కనుక కారంపూడి అనేటువంటి ఊరు ఒక 20 కిలోమీటర్లు ఏమో ఉంటుందండి గురజాల నుంచి. కానీ అక్కడి నుంచి ఇక్కడికి ఆ రోజుల్లో నడకే. కారంపూడి నుండి నడకయే. ఆయన వెంబడి వెట్టివాడు నేను నడుచుచున్నాము. ఆ తహసీల్దార్ గారు ఆయన ఆఫీస్ పని మీద వెళ్ళారు. వెళ్తూ వెళ్తూ మాస్టర్ గారిని కూడా తీసుకెళ్లారు. ఆ నడుస్తూ ఉన్నారు వాళ్ళు. ఆయన తహసీల్దార్ గారు నడుస్తూ ఉన్నారు, ఆయన వెంబడి వెట్టివాడు మాస్టారు ఇద్దరు నడుస్తూ ఉన్నారటండి. మాస్టర్ చెప్తూ ఉన్నారు, ఒక అడవి గుండా వెళ్ళవలసి వచ్చినది. చెట్లు గుబురుగా అలుముకొని ఉన్నవి. ఇంతలో మా ముందు దొంగల ముఠా ఒకటి తారసిల్లినది. గట్టిగా కేకలు వినపడినవి. పైకపు మూట అక్కడ పెట్టమని. అంతకు పూర్వము చెట్లపైన దాగి ఉండి మమ్ములను వారు గమనించుచున్నారన్నమాట. మేము వారున్న చెట్ల వద్దకు వచ్చు సమయమునకు ఒక్కసారిగా దూకారు. వెట్టివాడు భయపడ్డాడు. నేను ఆ దృశ్యాన్ని వీక్షించుచుంటిని. మాస్టారు ఆ దృశ్యాన్ని వీక్షిస్తూ ఉన్నారటండి. అంటే ఏంటి, ఏమీ స్పందన లేదు, స్పందించలా మాస్టారు. వెట్టివాడైతే భయపడ్డాట. మా మామయ్యయు వారినేమీయూ అనలేదు. వాళ్ళ మామయ్య రమాకాంతాచార్యులు వారు ఏం అనలేదటండి వాళ్ళని. కోప్పడను లేదు, భయపడను లేదు, వారికి పైకప్పు మూట అప్పచెప్పను లేదు. ఆయనటండి ఆశ్చర్యంగా వాళ్ళని కోప్పడలేదుట, ఈయన భయపడలేదుట, వాళ్ళకి డబ్బుల మూట అప్పచెప్పను లేదుట, ఈ మూడు చేయలేదుటండి. ఊరక వారి వైపు వీక్షించిరి. వాళ్ళ వైపు చూశాటండి, వాళ్ళ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూశాట. ఆ దృక్కులు తమపై పడగనే వారెల్లరూ ఒక్కుమ్మడిగా ఆయన పాదాలకు సాష్టాంగ దండ ప్రణామములు ఆచరించిరి. ఆయన వారిని మృదులముగా పలకరించి వీడ్కోలు పలికిరి. నేను ఈ సంఘటన విని విస్తుపోయాను.
అప్పుడు ఈ సంఘటన చెప్పిన తర్వాత పున్నయ్య శాస్త్రి గారు అడిగారట మాస్టర్ని, మాస్టర్ గారు, ఈ విధముగా దొంగలు బలవంతులయ్యును బలమేమియును లేని మీ మామయ్యకు ఎట్లు ప్రణమిల్లారు? అప్పుడు మాస్టర్ చెప్పారటండి, మా మామయ్య విష్ణు భక్తుడు, ఆయన విష్ణుపాసన ఫలమే ఈ దొంగల ప్రణామము. విష్ణుపాసన అనగా అర్చనమనియే కాదు. విష్ణు భక్తుటండి వాళ్ళ మామయ్య గారు. విష్ణుపాసనం అంటే ఏంటి? రోజు విష్ణువుని పూజిస్తారు అని మాత్రమే కాదండి, సర్వాంతర్యామిని నిరంతరము దర్శించి అనుభూతి నందుటయే. మా మామయ్య దృష్టికి ఎల్లరునూ విష్ణు స్వరూపులయే, అంతయు విష్ణుమయమే అని చెప్పారటండి మాస్టర్కి. కనుక అంతా విష్ణుమయమే, ఆయనకి కనిపించిన ప్రతి వాళ్ళు కూడా విష్ణు స్వరూపులే. అందువల్ల అట్లా విష్ణుపాసన చేసినటువంటి ఆ పరమ పవిత్రమూర్తి వాళ్ళ వైపు చూసేసరికి వాళ్ళకి ఏమనిపించిందో మరి, ఆ సాష్టాంగ దండ ప్రణామం చేశారట. అంటే దొంగలుగా వచ్చి వాళ్ళ డబ్బులు అపహరించి వెళ్ళిపోవలసిన వాళ్ళు ఆ డబ్బులు తీసుకోకుండా ఆయనకి సాష్టాంగ నమస్కారం చేశారు. నాకు ఈ సన్నివేశమును వర్ణించి చెప్పిన ఉద్దేశము నన్ను అట్లు విష్ణుపాసనము కావించుమనుటయే అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. కనుక విష్ణుపాసనము అనేటువంటి హెడ్డింగ్ కింద చక్కటి విషయాన్ని అందజేశారండి పున్నయ్య శాస్త్రి గారు. తర్వాత అంశము గురువు శిష్యుని చేరుట అనేటువంటి అంశమండి. ఇది కూడా చెప్పుకుందాం మనం. గురువు శిష్యుని చేరుట. ఇంకొక రోజు భోజనానంతరము మధ్యహాలులో మాస్టర్ గారు నన్ను ఇట్లా అడిగిరి. పున్నయ్య శాస్త్రి గారు చెప్తూ ఉన్నారండి. భోజనం తర్వాత మధ్యహాల్లో మాస్టర్ పున్నయ్య శాస్త్రి గారిని అడిగారట, పున్నయ్య, నీవు మొదటిసారిగా నన్నెప్పుడు చూచితివి అంటే పున్నయ్య శాస్త్రి గారు చెప్పారట, హిందూ కళాశాలలో శ్రీ చెంతా వెంకటేశ్వర్లతో కలిసి 1959 జూన్లో మొదటిసారిగా చూచితిని అని చెప్పి తిని అని అంటూ ఉన్నారు. మాస్టర్ గారట నవ్వుతున్నారు, నవ్వుతూ ఇట్లా అన్నారట, కాదు పున్నయ్య, నీవు చిన్నవాడుగా హై స్కూలులో చదువుచున్నప్పుడు మీ ఊరి హై స్కూలు వార్షికోత్సవమునకు వచ్చి వేదికపై ప్రసంగించితిని. మీ స్కూలులో సుబ్బారావు అను నా పాత విద్యార్థి ఉపాధ్యాయుడుగా పనిచేయుచుండెడివాడు. అతడు నన్ను మీ స్కూలు వార్షికోత్సవమునకు ఆహ్వానించగా వచ్చి తిని. అంతకు మునిపే మాస్టారు పున్నయ్యశాస్త్రి గారు చదివేటువంటి స్కూల్లో వార్షికోత్సవంలో మాట్లాడటం కోసం వచ్చారటండి.
ప్రసంగించటం కోసం వచ్చారట. అది గుర్తు చేస్తున్నారండి మాస్టర్. చూడండి ఎంత చక్కగా గుర్తు చేస్తూ ఉన్నారో, ఎంత సునిసూక్ష్మంగా గుర్తు చేస్తున్నారో చూడండి. నేను వేదికపై నుండి ప్రసంగించుచుండగా నీవు ముందు వరుసలో ఫలానా రంగు నిక్కరు, ఫలానా రంగు చొక్కా ధరించి కూర్చుండి ఉంటివి. ఆ టైంలో ఈ పున్నయ్యశాస్త్రి గారు ఏ రంగు చొక్కా వేసుకున్నారు, ఏ రంగు నిక్కరు వేసుకున్నారు, ఏ వరుసలో కూర్చున్నారు కూడా చెప్తూ ఉన్నారండి మాస్టారు. నా ప్రసంగమునకు స్పందించి నీవు ముఖమును ఇట్లు పెట్టితివి అని మాస్టారు ఇట్లా చూపిస్తూ ఉన్నారటండి. నువ్వు ఇట్లా పెట్టావయ్యా, నా ప్రసంగానికి స్పందించి నువ్వు ముఖాన్ని ఇట్లా పెట్టావని చెప్తున్నారట. నేను నిన్ను వీక్షించి తిని, నీవును నన్ను దర్శించితివి, గుర్తుకు తెచ్చుకొనుము. ఈ సంఘటన జరిగినది 1954 మార్చి నెలలో. నాకు లీలగా ఈ దృశ్యం జ్ఞప్తికి వచ్చినది. శ్రీవారు మొదటిసారి నన్ను వీక్షించి నన్ను తన వద్దకు చేర్చ నిశ్చయించిరన్నమాట. మొట్టమొదటిసారి మాస్టర్ చూసింది. మాస్టర్ మనకి ఈ శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి ఫస్ట్ వాల్యూమ్ మొదట్లో కూడా రాశారండి. నా మొదటి దర్శనము అని చెప్పి రాసి ఇట్లా హిందూ కళాశాలలో జరిగిందని రాశారు. కానీ అసలు మొదటి దర్శనం అది కాదు, ఇదండి. మాస్టారు అంతకు మునిపే ఒకసారి గురజాల్లో వీళ్ళ స్కూల్కి రావటము, వీళ్ళ యానివర్సరీలో మాస్టారు ప్రసంగించటము, అప్పుడు పున్నయ్యశాస్త్రి గారు కూర్చొని ఉండంగా మాస్టారు చూడటము, అన్నీ మాస్టారు పూసకొచ్చినట్టు చెప్పారట. కొన్ని వేల మంది సదస్యులు కూర్చుండిన సభలో నన్ను గుర్తించి తన వైపుకు ఆకర్షించిన మహనీయులు వారు. అనగా జన్మాంతరముల నుండి నన్ను నడిపించుచున్నవారు. కనుక ఈ సన్నివేశం ద్వారా మనకేమర్థమవుతూ ఉందంటే, మాస్టారు పున్నయ్యశాస్త్రి గారిని జన్మాంతరముల నుండి నడిపించుచున్నారు. ఈ జన్మకు సంబంధించిన విషయము కాదు ఇది. కొన్ని జన్మలుగా ఈ పున్నయ్యశాస్త్రి గారు ఆ పరమ గురువుల ప్రణాళికలో అంతర్భాగమైనటువంటి వారు. అందుకే కదండి ఆయన ఇంత చక్కగా గుర్తుపెట్టుకున్నారు మాస్టారు. కొన్ని వేల మంది సదస్యులు కూర్చుండిన సభలో పున్నయ్యశాస్త్రి గారిని గుర్తించటము, ఆయన వైపు ఆకర్షించటము మొదలగునవి జరిగినాయి. ఇట్టి పరమ గురువులకు మనమెరుకయే. మనకు మాత్రము ఎన్నో జన్మల వరకు వారు మన గురువని తెలియదు. వాళ్ళకి మనం తెలుసండి. గురువు ఎప్పుడూ మనల్ని కనిపెట్టుకొని ఉంటాడు.
కనుక వాళ్ళకి మనం తెలుసు, మనము కొన్ని జన్మల వరకు వాళ్ళని గుర్తుపట్టలేవండి, గురువని మనకి తెలియకపోవచ్చు, అని అంటూ ఉన్నారు. అందువల్లే bhagavadgita లో శ్రీకృష్ణుడు అర్జునునితో ఇది ఏ చెప్పెను. శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్పాడండి bhagavadgita లో, బహూని మే జన్మాని వ్యతీతాని తవ చార్జున తాన్యహం వేత్థ పరంతప. అయ్యా, నీకు నాకు ఇది మొదటి జన్మం కాదయ్యా. బహూని మే జన్మాని వ్యతీతాని తవ చార్జున అని అన్నారు శ్రీకృష్ణుడు అర్జునుడితో. కనుక ఈ గురు శిష్యుల సంబంధము ఇప్పటిది కాదు, ఈ జన్మకు సంబంధించింది కాదు. కొన్ని జన్మలుగా ఆయన పరమ గురువుల ప్రణాళికలో ఉన్నటువంటి వారు అనేటువంటిది మనకు చక్కగా అవగతమవుతూ ఉన్నదండి. కనుక ఇంతటితో గురువు శిష్యుని చేరుట అనేటువంటి అంశము పూర్తయిందండి. తర్వాత ఇంకొక చిన్న అంశం, చిన్న అంశం అంటే సైజులో చిన్నదండి. ఇక్కడ మనం అది వరకు కూడా చెప్పుకున్నాం, చిన్న అంశం అని నేను ఎప్పుడన్నా కూడా అది సైజులో చిన్నది, అంతేగాని దాని లోపల ఉండేటువంటి తత్వం విషయంలో ఏ విషయము, ఏ అధ్యాయము కానీ ఏ వాక్యము కానీ చిన్నది కాదు. కర్మసు కౌశలం అనేటువంటి అధ్యాయం అండి ఇది. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మన చుట్టూ పరిసరములలో ఉన్న విషయములలో మన దైనందిన కాలకృత్యములకు కర్తవ్యానుష్ఠానమునకు పనికివచ్చు అంశముల ఎడల స్పృహ కలిగి ఉండవలెను. మన చుట్టూ ఉండేటువంటి విషయాల పట్ల మనం స్పృహ కలిగి ఉండాలండి. భక్తి యోగ సాధకులు ఏ వృత్తిలో ఉన్నను కర్తవ్యానుష్ఠానమున నిష్ఠులు కావలెను. భక్తులనగా పూజలు భజనలు చేయుటకు తప్ప ఏ పనిని చేయుటకు పనికిరాను వారు అను అభిప్రాయము తప్పు అని మాస్టర్ గారు చెప్పేవారు. భక్తులంటే ఏంటి? ఏదో పూజలు చేసుకుంటుంటారు, భజనలు చేసుకుంటారు, మిగతా ఏదైనా వ్యావహారికమైనటువంటి పనికి కానీ లేదా ఇంకో పనికి కానీ వాళ్ళు పనికిరారయ్యా అనేటువంటి అభిప్రాయం తప్పు అని మాస్టర్ చెప్పేవాళ్ళటండి. కనుక చుట్టుపక్కల ఉన్నటువంటి విషయాలు మనము ఆ కర్తవ్యం చేయటానికి పనికి వచ్చేటువంటి అంశాల వల్ల మనము స్పృహ కలిగి ఉండాలి అని అంటూ ఉన్నారు. మనము కర్తవ్యానుష్ఠానమున నిష్ఠులు కావాలి మనము అని అంటూ ఉన్నారండి.
దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తూ ఉన్నారు. నేను ఒకసారి దంతధావన చూర్ణం అనుకొని, అంటే పండ్ల పొడి, పళ్ళు తోముకునే పొడి అనుకోనట్టండి, పున్నయ్య శాస్త్రి గారు ఒకసారి తలంటికి పనికివచ్చు షాంపూ పొడిని చేతిలో ఉంచుకుంటుని. షాంపూ పొడి ఉంటుంది కదండి, అది తలకు రుద్దుకునేది, అది చేతిలో పెట్టుకున్నట్ట పళ్ళు తోముకుందామని. దానితో దంతధావనము కావించు ప్రమాదమును రాధాకృష్ణ తప్పించెను. రాధాకృష్ణ గారు అమ్మగారి సోదరుడు రాధాకృష్ణ గారు వచ్చి పున్నయ్య శాస్త్రి గారికి, అయ్యో పొరపడుతున్నావు, ఇది దంతధావనకు ఉపయోగించేటువంటి పొడి కాదు, ఇది షాంపూ అని సరిదిద్దారటండి. ఈయన కర్మకుశలుడు అంటూ ఉన్నారు మాస్టర్. డిగ్రీ చదువుచూ కూడా ఇట్టి సాధారణ విషయములను ఎరుగకుండుట పనికిరాదని మాస్టర్ గారు ఉద్బోధించిరి. స్వల్ప విషయములందు నేర్పు శ్రద్ధ నెరపనివాడు ఉత్కృష్టములగు ఆధ్యాత్మిక విషయములందు శ్రద్ధ చూపచాలడు కదా అని వారి హెచ్చరిక అని అంటూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. ఇంతటితో ఈ అంశం కూడా పూర్తయిందండి. కర్మసు కౌశలం అనేటువంటి అంశము, తర్వాత మృత సంజీవిని అనేటువంటి అంశము, అది రేపు చెప్పుకుందామండి మనం. మృత సంజీవిని అంటే పున్నయ్య శాస్త్రి గారి జన్మించినటువంటి విధానము, తద్వారా ఆయన పరమగురువుల ప్రణాళికలో ఎట్లా అంతర్భాగమైనటువంటి అయ్యారు అనేటువంటి విషయము మనకి చక్కగా ఈ అంశంలో తెలుస్తుందండి. కనుక మృత సంజీవిని అనేటువంటి అంశాన్ని రేపు మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.